నమస్తే. Bollaram Municipality లోని ఐడిఏ బస్తీలో గణేశుడి శోభాయాత్ర కొనసాగుతుంది. నిమజ్జన వేడుకను అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఈ ఐడిఏ బస్తీలోని గణపతిని ఈ ఉత్సవాలను నిర్వహిస్తుంది ముస్లిం నాయకుడు బషీర్. ముస్లిం నాయకుడు అనటం కన్నా ఈ ఐడిఏ ప్రజల నాయకుడు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే లడ్డు వేలం పాటలో ఈరోజు లడ్డూను దక్కించుకున్న రేవంత్ అన్న ఉన్నారు. 2 లక్షల రూపాయలకి లడ్డూని ప్రసాదాన్ని దక్కించుకోగలిగారు. ఎందుకు అనిపించింది ఈసారి ఎలా అయినా పాడాలి అని చెప్పి?
గత సంవత్సరమే లడ్డు వేలం పాట పాడదాం అనుకుంటే అవకాశం దక్కలేదు మనకి. పరిస్థితుల కారణంగా ఈసారి పూజలు మంచి చేయడంతో ఈసారి ఘనంగా మనం సెలబ్రేట్ చేసుకుని లడ్డు వేలం పాటలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది లడ్డు తీసుకోవడం వల్ల మనకి.
అండ్ లడ్డు వేలం పాట మొదలైనప్పుడు మీరు లేరు, కొంచెం లేటుగా వచ్చారు. లేటుగా వచ్చినా లేటెస్ట్గా అందుకోగలిగారు. దేవుడి ప్రసాదాన్ని మీరు పాడి గెలుచుకోగలిగారు. అందరికీ పంచాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా అందరికీ పంచుతాము. అలాగే మా కమిటీ సభ్యులందరికీ చాలా చాలా కృతజ్ఞతలు అందరికీ. ఖచ్చితంగా కమిటీ సభ్యులందరూ కలిసి మనం పాడుకొని ఖచ్చితంగా వాళ్ళకి పంచే ఏదైతే చేస్తాం. ఖచ్చితంగా
మీరు అనుకున్న కోరికలు నెరవేరాలని చెప్పి News16 కూడా కోరుకుంటుంది అన్న. బషీర్ అన్న ఆధ్వర్యంలో ఇంత చక్కగా వేడుకలు అనేది మీరు నవరాత్రులు చూసారు, ఎట్లా అనిపించింది?
చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా దేవుడి దయ వల్ల ఇంకా బాగుంటే ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా ఇంతకంటే ఘనంగా చేస్తామని మా ఫ్రెండ్ బషీర్ తరపున, మేము మా కమిటీ సభ్యు తరపున చాలా ఘనంగా మేము నెక్స్ట్ ఇయర్ కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తామని నా ఒక మనవి.
మనతో పాటు బషీర్ గారు ఉన్నారు. అన్న, చాలా చక్కగా గణేష్ నవరాత్రులు మీ ఆధ్వర్యంలో నిర్వహించారు. చాలామంది ఆశ్చర్యపోతూ ఉన్నారు. మన పటాన్చెరు నియోజకవర్గంలో మీ ఆధ్వర్యంలో ఇంత గొప్ప వేడుక ఎట్లా అనిపించింది?
చాలా సంతోషం అన్న. నాకు మా కాలనీ ప్రజలు, మా కమిటీ సభ్యులు, మళ్ళా ఏదైతే ఇక్కడ ప్రెసిడెంట్ గారు వీళ్ళంతా ఉన్నారో వీళ్ళందరూ కూడా ఫుల్ సహకారం చేస్తారు. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ షాప్ కీపర్స్ అందరూ అందరూ కొంచెం 55-60 మా ఫాదర్ ఏజ్ వాళ్ళంతా సహకారంతోనే వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేస్తారు మనకు అన్నిటికీ. కాబట్టి నాకు కూడా చెయ్యాలని చెప్పేసి ఇంట్రెస్ట్ తెలుసు. గతంలో కూడా మనం ఏ ప్రోగ్రామ్ చేసినా ఊర్లో మనం చేసే ప్రోగ్రాంకి ఒక పండగ వాతావరణం ఉండాలనే ఉద్దేశంతో అందరూ కూడా మంచిగా పూజలు పురస్కారాలు చేసుకున్నారు. ఈడ దేవుడి దగ్గర ఆశీస్సులు తీసుకొని ఈరోజు 11వ రోజున ఇంత గొప్పగా ఈరోజు నిమజ్జనంకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అండ్ మన వీడియోలు చూసిన తర్వాత చాలామంది నన్ను అడుగుతున్నారు, బషీర్ ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పి మీరు చూపిస్తున్నారు. ఆ బషీర్ ఏమన్నా గణపతి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటాడా, ఆయన ఏమన్నా నమ్మే పరిస్థితి ఉందా అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇందాక మీరు గణపతిని మొక్కుకున్నారు, చక్కగా అందరితో కలిసి అన్ని కార్యక్రమాల్లో మీరు పాల్గొంటూ ఉన్నారు. నమ్మకం ఉందా గణపతిని ఏదన్నా కోరుకుంటే తీరుతుంది అని?
బేషక్ అన్న, ఇప్పుడు కొంతమంది నమ్ముతారు నమ్మరు అనేది పక్కన పెడితే నాలుగు గోడల మధ్యలో నా ఇస్లాం మతాన్ని పూజిస్తా, బయటకు వచ్చిన ఇతర మతాలు అందరినీ గౌరవిస్తా, వాళ్ళ దాంట్లో భాగస్వామిని అవుతా, వాళ్ళతో పాటు గుళ్ళకి వెళ్తా, చర్చిలకు వెళ్తా, వాళ్ళతో పాటు నేను మొక్కుతా. నాకేమైనా మొక్కులు ఉంటే అది కూడా మొక్కి అవి తీర్చినాక మళ్ళీ నా మొక్కు కూడా తీర్చడం జరుగుతుంది. ఇప్పుడు అనేటోళ్ళు ఏమంటారు అంటే, చాలా పడరాని వాళ్ళు ఏమంటారు అంటే, అరే మేము ఈ రిలీజన్కి సంబంధించి కూడా మేము ఇంత గొప్పగా చేయలేకపోతున్నాం, వీడు చేస్తే మాకు పరిశాన్ అవుతుందని చెప్పి జీర్ణించుకోలేక మస్తు చెప్తారు. అంత అవసరం లేదు. ఇప్పుడు నేను ఒక ముస్లింని, క్రిస్టియన్ సోదరులు ఉన్నారు ఇక్కడ, ముస్లిం సోదరులు ఉన్నారు, హిందూ సోదరులు 90% ఉన్నారు, 2% ముస్లిం ఉన్నారు, 8% క్రిస్టియన్ ఉన్నారు. గతంలో మీరే చూసి లాస్ట్ ఇయర్ మా క్రిస్టియన్ సోదరుడే లడ్డు వేలం పాటలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చెప్పేటోళ్ళు మస్తు మంది మస్తు చెప్తూ ఉంటారన్న, వాళ్ళ మాట పట్టించుకుంటే మన కడుపు నిండది, మనం అనుకున్న కోరికలు నెరవేరవు. మనతో గణనాథుడు చేయించుకుంటున్నాడు, నేను చెయ్యాలి అది చేయాలని కాదు, ఆ దేవుడు ఏం చేయించుకోవాలి ఆయనకైనా బాగా మనకు తెలుసా, ఆయన పెట్టిందే ఇదంతా. అందరం అనుకుంటాం నేను అల్లా అంట, క్రిస్టియన్స్ ఏమో యేసు ప్రభు అంటారు, హిందూ మతంలో వినాయకుడు అంటారు, శివుడు అంటారు. ఇక అనేక మంది అనేకంగా వాళ్ళకి నచ్చిన దేవుడిని మొక్కుతూ ఉంటారు. నేను కూడా ఏంటంటే మా సర్కిల్లో ఉండేటోళ్ళని మొన్న మన దగ్గర రంజాన్ చేసినాము, ఇఫ్తార్ విందు మీరు చూసిరు. ఆడ 50% ముస్లిమ్స్ ఉంటే 40% హిందూ సోదరులు ఉన్నారు, 10% క్రిస్టియన్. ఎంత చక్కగా ఉంటుందన్న కలిసిమెలిసి కుల మతాలకు అతీతంగా రంగరంగ వైభవంగా ప్రతి పండగ, అది క్రిస్మసా లేకపోతే బోనాలా, బతుకమ్మనా, వినాయక చవితియా లేకపోతే రంజానా, దీవాళ అనేది పక్కన పెట్టి ఏ పండగ అయినా సరే రంగరంగ వైభవంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో సూపర్గా చేసుకోవాలి హ్యాపీగా.
అండ్ మీరు ఈ కార్యక్రమాలు తీసుకోవటం వల్ల ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్న ఎవరైతే ఉన్నారో ఇక్కడ ప్రజలు ఏ రోజు కూలీ తెచ్చుకొని ఆ రోజు బతికేవాళ్ళు. ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు వాళ్ళ టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టి చాలా చక్కగా రోడ్డు మీదకి వచ్చి ఆనందంగా ఆ రోజంతా ఆనందంగా ఉంటారు వాళ్ళు.
వాళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళ కళల సంతోషం చూడాలి. వాళ్ళ ప్రతి పేదవాడికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాడికి ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు ఉంటాయి. నేను కూడా ఈ ప్రోగ్రామ్ అయిపోయినాక నాకుండే బాధలు నాకుంటే, నాకుండే కష్టాలు నాకుంటే, ఎంత పెద్దవాడైనా సరే వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ కష్టాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్నంత వరకు అయితే కూడా అందరు ఎంజాయ్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు ఆ కాన్సెప్ట్తోనే అందరు సంతోషంగా ఉండాలని చెప్పేసి మనం ఏ ప్రోగ్రామ్ అయినా ముందుకు తీసుకుపోతూ ఉంటాం వాళ్ళ హ్యాపీనెస్ కోసమే. ఇలా చేస్తే ఏంటంటే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు, వినాయక చవితి ఎప్పుడు వస్తుంది, మా దగ్గర వినాయకుడు పెడతారు అని చెప్పి వాళ్ళు ఊర్లలో దాకా చెప్పుకుంటారు, మా దగ్గరికి రండి పూజలు. ఇక్కడేమో మా శివారెడ్డి రాయలసీమ నుంచి పిలిపించి అన్నీ చేయిస్తూ ఉన్నాడు, రేవంత్ బాచుపల్లి నుంచి తీసుకొని వస్తూ ఉన్నాడు. ఏం జరిగినా శ్రీకాకుళం, బీహారు, ప్రతి దగ్గర ఆంధ్ర, ఏ ఏ డిస్టిక్, ఏ జిల్లా, ఏ రాష్ట్రం అనేది పక్కన పెడితే మా రాజస్థాన్ సోదరుడు మా ఓంప్రకాష్ సేట్ ఆధ్వర్యంలో సూపర్గా 5,000 మందికి భోజనాలు పెట్టాం మొన్న. ఈవిడ ఏం లేదన్నా, రిలీజన్ లేదు, క్యాస్ట్ లేదు, స్టేట్ లేదు, ఏం లేదు. భారతీయులు మనం అంతా చెప్పేటోళ్ళు కుక్కలు మస్తు మరుగుతాయి. భారతీయులుగా మనం ఏం చేస్తున్నాం, ఏది జరగాలో నీతి నిజాయితీగా మనం దేవుడికి ఏం చేయాలో అది చేస్తూ ఉన్నాం భక్తిగా. ఈ చెప్పేటోళ్ళు మస్తు చెప్తారు. పండగ రోజులు, పండగ వాతావరణం కోసం, ప్రజల కళ్ళలో సంతోషం కోసం మనం ప్రతి కార్యక్రమం తీసుకోబోతున్నాం. వాళ్ళకి నచ్చుతుంది, మాకు హ్యాపీ అనిపిస్తుంది, అది చాలు.
అండ్ చివరిగా బతుకమ్మ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు, బోనాల పండగ చేస్తూ ఉన్నారు, గణేష్ నవరాత్రులు చేస్తూ ఉన్నారు. చాలామంది అనుకుంటూ ఉన్నారు బషీర్కి ఇంత శక్తి ఎట్లా వస్తూ ఉంది, ఎందుకంటే ఏ కార్యక్రమం తీసుకోవాలన్నా డబ్బుతో కూడుకున్న విషయం. ఇప్పుడు డప్పులు వాళ్ళని పిలిచారు, డీజే పెట్టారు, ఇదంతా చాలా ఖర్చుతో కూడుకున్నది. డబ్బులు ఎక్కడి నుంచి తెస్తా ఉన్నాడు బషీర్ అని చెప్పి ఒక చర్చ.
అన్న, ఈ మీ డౌట్ ఈరోజు క్లియర్ చేస్తాను. మొన్న ఇఫ్తార్ ఇందులో కూడా అడిగారు. నాకు బ్యాక్ బోన్, నాకు ఫుల్ సపోర్టు మా అమ్మగారండి. నేను ఒక్కనే కొడుకుని, నాకు ముగ్గురు అక్క చెల్లెలు ఉన్నారు, ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నా చిన్న చెల్లె చార్టెడ్ అకౌంట్, తన శాలరీ కూడా నాకే ఇస్తుంది. ఏ మొహమాటం లేకుండా మా తల్లిగారు, మా అక్క చెల్లెళ్ళు కూడా అందరు కూడా కార్పొరేట్ ఉద్యోగులు. వాళ్ళు కూడా నేను చేసే కార్యక్రమాలు నచ్చి వాళ్ళు కూడా మధ్యాహ్నం వచ్చి దర్శనం చేసుకొని పోయడం జరిగింది. వాళ్ళు కూడా నాకు బ్రహ్మాండంగా ఏదైనా ప్రోగ్రామ్ మంచి చెడు ఎవరైనా వస్తే మేము పబ్లిసిటీ చేయము, బ్యాక్ డోర్ నుంచి హెల్ప్ చేస్తాం. నేను ఒక్కనే కొడుకుని రానన్న ఏ రోజైనా సరే నేను మా అమ్మగారు చెప్పి బస్సుకి ఆపద వచ్చింది మా ప్రజలకు, ఈ ఊరు కానీ ఇక్కడ కానీ ఏదైనా కష్టం వస్తే అమ్మ ఈ 2 ఎకరాలు మా ఊరు కోసం అమ్ముదాం, మేము పుట్టి పెరిగిన మీడ అంటే నీ అసలు మొహమాటం లేకుండా ఎందుకు ఏమిటి అడగకుండా ఇమీడియట్గా అమ్మడానికి మా అమ్మగారు కూడా సిద్ధంగా ఉంటారు. నేను ఎలా అయితే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నానో, నేను బయటకు వచ్చి మీ కళ్ళ ముందు చేస్తున్నాను, వాళ్ళేమో ఇంటికాడ కూర్చొని నాకు ఫుల్ సపోర్ట్ చేసి వాళ్ళే చేయిస్తూ ఉన్నారు. చూద్దాం ఏమైంది ఇప్పుడు ప్రోగ్రాంకి ఏమైనా ఖర్చు అయితే 1,00,000 రూపాయలు మా అమ్మగారు డొనేషన్ చేయడం జరిగింది.
ఇప్పుడు లాస్ట్ టైం కూడా డొనేషన్ చేయడానికి ఏడ పబ్లిసిటీ చేయలే, 1,00,000 రూపాయలు డొనేషన్ చేస్తారు. ఈడ 1,00,000 రూపాయలు ఈసారి 1,00,000 రూపాయలే కలెక్షన్ అయింది. మేము అడగం, వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు. ఈడ 1,00,000 కలెక్షన్ అయింది, 1,00,000 డొనేషన్ ఇచ్చారు, 2 lakhs. ఇప్పుడు ఈడ ఏమో 8-10 లక్షలతో కూడుకున్న పని. ఇదేం చేస్తారు, హ్యాండ్ లోన్ ఇస్తుంది మా అమ్మ. ఇవాళ కాకపోతే రేపు మీకు గణనాథుడు డెవలప్ అవుతాడు. ఫండ్ వచ్చినప్పుడు మైనస్ ప్లస్లో ఉన్నప్పుడు ఎట్లయితే పెట్టుకుంటారో మైనస్ ఉన్నప్పుడు ఇవ్వండి, జీరో ఇంట్రెస్ట్ ఏం లేదు, ఉంటే ఇయ్యుర్రి, లేకపోతే ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు పెడతాను. మా అమ్మగారు కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. మా కాలనీ సభ్యులు కూడా మంచికి చెడుకి అన్నిటికీ నాతో అండగా ఉంటారు. అసలు ఇది లేదు ఇది ఉన్నది అనకుండా వాళ్ళని వచ్చేలోపు ఈ పని ఉందని చెప్పి నేను ఇంటికాడికి వచ్చేలోపు వాళ్ళు రెడీ చేసి పెట్టేస్తారు. అరే ఏంటంటే చేసేసినామని చెప్పి చెప్తారు. అంత యాక్టివ్గా ఉన్నారు. నేను ముఖ్యంగా పైసలు మా అమ్మగారు ఇస్తారు, మా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది, కానీ చేసేవాడు ఉండాలి. ఈ చేయడంలో నాకు ఫుల్ సపోర్ట్ చేసి వాళ్ళే అన్ని విధాలుగా కర్త క్రియ కర్మ అన్నీ కమిటీ సభ్యులు, ఇక్కడ ఉన్న కుర్రోళ్ళు, ఇక్కడ మాలలు ధరించి ఒక 20 మంది ఇక్కడ మాలలు ధరించుకొని వినాయక మాల ధరించుకొని ఇవాళ మాల తీయడం జరిగినది. వాళ్ళందరూ సపోర్టు, వాళ్ళందరూ కష్టం ఈరోజు ఈ నిమజ్జనం ఇంత దాకా సక్సెస్ఫుల్గా నడుస్తుందంటే వీళ్ళందరూ సహకారం. మా కాలనీ వాళ్ళు, మా షాప్ కీపర్సు, మా పెద్ద మనుషులు ప్రతి ఒక్కరు ఫుల్ సపోర్ట్ చేస్తారు కాబట్టి వీడి దాకా వచ్చింది.
ఫైనల్
ఇంకా కూడా చెప్తున్నా, ఇదే కాదు నేను చెప్తున్నా కదా, ఏదో ప్రోగ్రామ్ చేయాలనే కాదు, ఖచ్చితంగా ఈ కష్టం వచ్చింది చేయాలంటే ఏ నాయకుడు వస్తారో ఎవరు ఏం చేస్తారో అనేది పక్కన పెడితే నాకంటూ సపోర్ట్ చేసే నాయకులు పైన లోకల్లో మా చంద్రారెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, పైకి పోతే కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అంజదుల్లా హుసేన్ గారు, అవసరమైతే భట్టి విక్రమార్క గారు, సీఎం రేవంత్ రెడ్డి గారితో కూడా మాకు డైరెక్ట్ కాంటాక్ట్లు ఉన్నాయి. ఎటువంటి కష్టం వచ్చినా మేము ఫుల్ సపోర్ట్ చేసుకుంటాము. అవసరమైతే ఉన్న ఆస్తి కూడా మొత్తం పబ్లిక్ కోసమే పెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
బషీర్ అన్న వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు, రెహానా బేగం గారు, Bollaram మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ మాజీ. చాలా సంవత్సరాల తర్వాత మిమ్మల్ని కలుస్తూ ఉన్నాను. 5 ఏళ్ల క్రితం మనం ఇంటర్వ్యూ చేసాము. సో బాగున్నాను.
బాగున్నారా?
ఎట్లా అనిపిస్తుందండి మీ అబ్బాయి ఆధ్వర్యంలో గణేశుడి ఉత్సవాలు జరగటము? చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది చాలామందికి.
చాలా బాగా చేస్తాడండి. ఏ కులం అనుకోకుండా, మీది మాది ఏం కులం అనుకోకుండా చాలా బాగా చేస్తుండు. ఖర్చులు కూడా బాగా పెట్టుకుంటుండు, మస్తు కష్టపడుతుండు. మేము కూడా అంత వెనక ఉండి వానికి కూడా సపోర్ట్ చేస్తున్నాము. ఇంత ఆశ ఉంది కదా వానికి, అందరికీ సమాజ సేవ చేయాలి అని వానికి కష్టపడుతుండు. మేము కూడా కొంచెం హెల్ప్ చేస్తాం, ఏడదాకా వస్తుందో అని మేము చూస్తున్నాం వాని కోసం.
చాలా ఖర్చు పెట్టుకుంటూ ఉన్నాడు. అసలు బషీర్కి డబ్బులు ఎక్కడ వస్తూ ఎట్లా వస్తూ ఉన్నాయి, ఇన్ని ప్రోగ్రామ్ చేస్తున్నాడు అని చెప్పి చాలామందికి ఒక డౌటు. బషీర్ ఏం చెప్తున్నాడంటే, మా అమ్మ వాళ్ళ సహకారము, మా చెల్లెళ్ళ దగ్గర నుంచి నేను తీసుకుంటున్నాను అని చెప్తూ ఉన్నాడు.
అదే హెల్ప్ చేస్తున్నాం వెనక. వాడేమో ఇట్లా చెయ్యాలి అని మనకి ఆశ ఉంది కదా, వెనక నుంచి హెల్ప్ చేస్తున్నాము. గణేష్కి చందా అంటే కూడా 1,00,000 ఇచ్చిన నేను కూడా. వాళ్ళ చెల్లెలు ఉన్నారు, ఇద్దరు చెల్లెలు ఉన్నారు, ఒక అక్క ఉంది. అందరు జాబ్లు, అందరు మంచి చదివిన వాళ్ళు జాబు. వీడేమో ఇంట్లో పడ్డాడు. అందరు హెల్ప్, చెల్లెలు కూడా, అక్క కూడా, బావ కూడా అందరు హెల్ప్ చేస్తుండు వానికి.
అంటే నేనేమంటున్నా అంటే ఈ రోజుల్లో ఏ కార్యక్రమం తీసుకున్నా లక్షలతో కూడుకున్న పని. మనం ఖర్చు పెట్టిన తిరిగి వస్తాయో రావో కూడా తెలియని పరిస్థితి. సరే, జనాల కోసం వాళ్ళ ఆనందం కోసం పెట్టినా కొంత కుటుంబ పరిస్థితి కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఈ రోజుల్లో అన్ని లక్షలు ఖర్చు పెట్టడం అంటే ఆషామాషి విషయం కాదు కదా అనేది నేను.
ఇంటి కోసం అయితే వాడు ఏం చేస్తలేడు, సమాజ సేవ చేస్తుండు. మేమేమో పోనీ ఏడదాకా వస్తుందో చూద్దామని వానికి హెల్ప్ చేస్తున్నాం.
అండ్ ఇద్దరు
డబ్బులతోని చేస్తున్నాము, మాటతోని కూడా హెల్ప్ చేస్తున్నాము.
ఆడపిల్లలు వీళ్ళేనా? మీరేనా సిస్టర్స్?
ఇద్దరు, ఇంకా ఆమె ఉంది, పెద్ద అక్క ఉంది,
సో చార్టెడ్ అకౌంటెంట్ ఎవరు ఇందులో? మీరేనా?
చార్టెడ్ అకౌంట్ ఈమె.
సో చాలా కష్టపడి మీరు జాబ్ చేస్తూ ఉన్నారు, బాగా చదువుకున్నారు. ఆ డబ్బులు మీ అన్నయ్యకి ఇవ్వటం అంటే మాటలు కాదు కదా.
కానీ తను చేసేది సొసైటీ వర్క్ కదా! తనకి చాలా అంటే చాలా ఇష్టం. తను తినకుండా వేరే వాళ్ళకి పెట్టేస్తారు. అది తను చూస్తే మేము ఇంకా ప్రౌడ్ ఫీల్ అవుతాం నేనైతే. ఎస్పెషల్లీ అండ్ ఇంకా లైక్ ఫస్ట్ అంటే అన్ని రిలీజియన్ ఏంటి, మేము ఇందులో వెళ్ళాలి, ఇందులో వెళ్ళొద్దు అని అసలు ఏం చూడదు. Humanity first. ఎవరైనా ఆపదలో ఉంటే, ఎవరైనా తినకపోతే తనది ఇచ్చేసి వచ్చేస్తాడు. అందుకే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతాము. ఏదో ఒక రోజు సక్సెస్ అవుతారు, అందరు సపోర్ట్ చేస్తారు, పబ్లిక్ గుర్తిస్తారు అని ఆ హోప్స్‌తో చేస్తాము.
అండ్ మీరేం చేస్తారండి?
నేను కార్పొరేట్ ఎంప్లాయీ అండి. నేను కార్పొరేట్ ఎంప్లాయీ. సో మా అన్నయ్య ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి is a social person. చాలా సోషల్ ఆయన. చిన్నప్పటి నుంచి కూడా he like social service. మా సిస్టర్ చెప్పినట్టు ఎప్పుడు ఇంట్లో వాళ్ళ గురించి అయితే ఎప్పుడు ఆలోచించలేదు. టు బి వెరీ ఆనెస్ట్, ఆయన ఎప్పుడు బయట వాళ్ళ గురించి ఆలోచిస్తాడు. And we feel very proud of him. మేము ప్రతి emotional support, moral support, financial support, ఆయనకి ఏది కావాలి అన్నా మేము హెల్ప్ చేస్తాము. Because we feel he is a leader. ఆయన ఇప్పుడు లీడర్, ఇంకా ఫ్యూచర్లో he'll be a very big leader and we always support him.
And ఫైనల్గా గత ఎన్నికల్లో నేను కూడా బషీర్ అన్న పోటీ చేసినప్పుడు, మీరు పోటీలో ఉన్నప్పుడు చాలా కవర్ చేశాను. కొంచెం తక్కువలో పోయింది. సరే, కొంత బాధపడినా మళ్ళీ రెండో రోజు నుంచి మీరు జనాల మధ్యలోనే ఉన్నారు. వృధా అవుతుందని ఎప్పుడు అనిపించట్లేదమ్మా మీకు మీ కష్టమంతా?
కష్టం అంటే నాకు అంత ఏం లేదు, నాది ఏం, నేను ఆడి మనిషి ఎక్కువ తిరగలేను. మా అబ్బాయికి రావాలి, మా అబ్బాయికి మంచిగా కావాలి అని ఆశపడుతున్నా. ఈ వినాయకుడికి కూడా ఇంత ఇది చేస్తుండు, ఆయన ఆశతోని కూడా ముందుకు రావాలి అబ్బాయి.
అండ్ ఈ వినాయక చవితి సందర్భంగా మీరు వ్యక్తిగతంగా 1,00,000 రూపాయలు గణేశుడికి చందా ఇచ్చారు.
అవును, నీరుడు కూడా 1,00,000 రూపాయలు ఇచ్చిన, ఇప్పుడు కూడా 1,00,000 రూపాయలు పెట్టిన చందా.
వేరే కాకుండా ఈ గణేష్కి వేరే వేరే అయితే చాలా ఇచ్చాను, ఈ గణేష్కి కూడా ఇచ్చాను.
అండ్ ఫైనల్గా మళ్ళీ ఎన్నికలు వచ్చే సందర్భంలో నేను పోటీలో ఉంటాను అని చెప్పి ఆయనకు ఒక ఆశ ఉంది, దానికి సంబంధించి కష్టపడుతూ ఉన్నాడు.
ఆశ ఉంది.
పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న మున్సిపాలిటీ ఇదంతా, ఏమనిపిస్తూ ఉంది మీ అబ్బాయి గురించి?
అవును. మా అబ్బాయి గురించి ఇంత చేస్తుండు కదా, పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఏం లేదు, మేము హెల్ప్ చేస్తున్నాము, ముందుకు రావాలి అని ఆశపడుతున్నా. నేను తల్లి అయి నేను ఆశపడుతున్నా. పిల్లగాడు ఇంత చేస్తుండు కదా, ఏది లేకుండా ఇంట్లోనే ఉన్నాడు ఈ పనులలో, ముందుకు రావాలి అని ఆశపడుతున్నా.
ఫైనల్గా అమ్మ, ఈ ఐడియే బస్తీలో చాలామంది మహిళలు మీ వెనకాల ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు. అన్న తీసుకునే ప్రోగ్రామ్స్ ఇంత సక్సెస్ అవుతున్నాయి అంటే వాళ్ళందరి సహకారం. సరే, కొంత ఖర్చు మీరు పెడుతున్నా వీళ్ళందరూ బషీర్ మావోడు, మా ఇంటి అబ్బాయి అని చెప్పి వాళ్ళు,
అందరి సహకారం. అవును, బషీర్ మా వాడు, మా తమ్ముడు, మా కొడుకు అని అందరు కూడా మాకు హెల్ప్ చేస్తుండ్రు. తర్వాత ఇట్లనే హెల్ప్ ఓటింగ్ అప్పుడు కూడా చేసి వానికి ముందుకు తెస్తే మన కాలనీ మంచిగా అవుతుంది మనకి. ఆ హెల్ప్ ఒక్కటి అందరు కలిసి చెయ్యండి. అందరు వచ్చిన దానికి చాలా చాలా thank you. మా అబ్బాయికి ఇంకా ముందుకు తేయండి. ఇంకా మనం నిలబడి మంచిగా అయింది అనుకో, ఇంకా పెద్దగా చేసుకుంటాం గణేష్ పండుగ అయినా ఏదైనా. మాకి అట్లా ముస్లిం ఉన్నాము, మాకు గణేష్ ఎందుకు, బతుకమ్మ ఎందుకు, మాకు మసీదే కావాలి అట్లా ఏం లేదు. మేము అందరంలా కలిసి ఉన్నాం, అన్నిట్లా కలిసి మెలిసి ఉన్నాం మేము.
మా అన్నయ్య పవర్లో లేనప్పుడే మీ అందరి కోసం ఇంత చేస్తున్నాడంటే పవర్లోకి వచ్చినాక మీరే ఊహించుకోండి మీకోసం ఎంత చేస్తాడో. ఇన్ని సంవత్సరాల నుంచి డెవలప్ కాలేదు, ఎట్లా డెవలప్ అవుతుందో మీరే ఊహించుకోండి. అందరు సపోర్ట్ చేయాలి, ఆయనని ముందుకు తీసుకెళ్ళాలి. ఆ వినాయకుడి బ్లెస్సింగ్స్తోని ఈసారి ఆయనకు అంతా మంచి జరగాలి.
వాళ్ళ అమ్మగారు, వాళ్ళ ఇద్దరు సిస్టర్స్, కార్పొరేట్ ఎంప్లాయీస్, ఆ ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి వచ్చే జీతం ఏదైతే ఉంటుందో దాన్ని బషీర్కి ఇస్తూ ఉన్నారు. ఈ ప్రజల కోసం మనం ఖర్చు పెట్టాలి, ఈ ఐడియా బాగుపడాలి అని చెప్పి మా తపన, మా కోరిక అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, IDA బస్తీ నుంచి.